Hi friends, welcome to M L A Varanasi Surya. Pushpa గురించి, పుష్ప టూ గురించి మాట్లాడాలి. ఐకాన్ బాబు గురించి, ఇంకా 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 తన చేస్తున్న తప్పుల గురించి నేను మాట్లాడాలి. ఎందుకంటే తప్పు లేకపోయినా పవన్ కళ్యాణ్ గారిని డిగ్రేడ్ చేయాలనుకునే తన ఆలోచనలు తప్పు అని చెప్పడమే దీని ఉద్దేశం. సో ఎందుకంటే ఎంత కాదనుకున్నా, ఎంత వద్దనుకున్నా కూడా గంగోత్రి స్థాయి నుంచి తను ఎదిగాడు, ఒక నటుడిగా ఎదిగాడు. సో దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. కానీ అంతవరకు ఓకే. దాని తర్వాత కొవ్వెక్కో, సో ఇంకొకటో ఇంకోటో జరిగిపోయి ఈ మధ్య ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని డిగ్రేడ్ చేయాలనే తన ప్లానింగ్ భారీగా బెడిసికొడుతున్న విషయం మీకు తెలుసు. జనాలు అందరూ పిచ్చోళ్ళు కాదు. సోషల్ మీడియా బాగా వైరల్ అయిన తర్వాత ఎవరు ఏది చెప్పాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో ప్రతిదీ తెలుస్తూ ఉంటుంది. నిజమేంటనేది జనాలు గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అనేది ఈ ఐకాన్ బాబు చేస్తున్న అతిపెద్ద తప్పు. ఈ ప్రాసెస్లో తనకు తెలియకుండా కొన్ని చాలా ఇంపార్టెంట్ కీలకమైన నిర్ణయాలు అనుకోవచ్చు, కీలకమైన తప్పులు తను చేసేస్తున్నాడు. దీనివల్ల తన కెరియర్ సంకనాగిపోతుందనే విషయం తనకు ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు. అయితే కమింగ్ టు పాయింట్ విషయానికి వస్తే, ఐకాన్ బాబు చేస్తున్న తప్పులు ఏంటంటే, పుష్ప టైంలో తన కాన్సన్ట్రేషన్ అంతా పుష్ప సినిమా మీదనే ఉంది. కాన్సెప్ట్ ఏంటి, డైరెక్టర్ ఏం చెప్తున్నాడు, నా మేకోవర్ ఎలా ఉండాలి, ఏం చేయాలి, సో ఈ కాన్సన్ట్రేషన్తో ఉండడం వల్ల పుష్ప వేరే లెవెల్లో వచ్చింది. దానికి తగ్గట్టు ఆ కాన్సెప్ట్ కనెక్ట్ అవ్వడం అనేది సో వేరే లెవెల్ స్టేజ్ అది. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప నేను పర్సనల్గా ఒక డెబ్బై సార్లు చూసుంటాను. అది ఐకాన్ బాబు గురించో సుకుమార్ గురించో కాదు, కాన్సెప్ట్ గురించి. Concept extraordinary concept. ఇంకా గట్టిగా చెప్పాలంటే అలాంటి కాన్సెప్ట్ ఎన్నిసార్లు చేసినా సక్సెస్ అవుతూనే ఉంటుంది. కరెక్ట్గా చేయాలంతే. సో అది ఆల్రెడీ నైంటీస్లోనే మనము ఆ కాన్సెప్ట్ని చూసాం. కెప్టెన్ ప్రభాకర్ అనే మూవీ ఆ రిజల్ట్ అప్పట్లోనే చూసాం మనం, ఏ స్థాయిలో ఉందో అనేది. సో ఆ సోల్ని తీసుకునేసి పుష్ప చేశారు. అలా ఇం ఇంప్రూవైజేషన్ చేసి చేయడం తప్పు కానే కాదు. ఒక సోల్ని తీసుకోవడం, అక్కడి నుంచి డెవలప్ చేసి పుష్పాన్ని చేయడం తప్పు కానే కాదు. నేను దాని గురించి మాట్లాడట్లే. కానీ పుష్ప మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ ఐకాన్ బాబు పుష్ప టూ మీద పెట్టడం లేదు. ఒకటి తన క్యారెక్టర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదు. రెండవది వచ్చేసి డైరెక్టర్ చెప్పిన మాట వింటున్నాడా లేదా అనేది ఐకాన్ బాబుకే తెలియాలి. ఎందుకంటే అల్లు అర్జున్కి అండ్ సుకుమార్ గారికి రిలేషన్ ఎంత బాండింగ్ ఉందో మనందరికీ తెలుసు. దాన్ని కూడా క్రాస్ చేసుకొని సుకుమార్ గారు అలిగి వెళ్ళిపోయి ఫారిన్ వెళ్ళిపోయి కూర్చున్నాడు అంటే, దానికి రివర్స్లో ఐకాన్ బాబు కూడా గడ్డం పసా పసా గీసి గీసేసి తను కూడా ఫారిన్ వెళ్ళిపోయి ఇంకొక కంట్రీలో కూర్చున్నాడు అంటే ఎక్కడ తప్పు జరుగుతోంది అంటే ఐకాన్ బాబు పుష్ప టూ మీద సరిగా కాన్సన్ట్రేట్ చేయడం లేదు. వేరే వేరే వ్యవహారాలు కాన్సన్ట్రేట్ చేస్తూ తన కెరియర్ని పాడు చేసుకుంటున్నాడు అనేది మనం ఎవ్వరం చెప్పాల్సిన అవసరం లేదు. సెట్లో ఉన్న సుకుమార్ గారే ఎన్నోసార్లు ఐకాన్ బాబు చుట్టూ ఉన్న కోటరికి చెప్పుంటారు, కన్ఫర్మ్గా జరిగి ఉంటుంది. అనవసరంగా కెరియర్ని పాడు చేసుకుంటున్నాడు అనే డిస్కషన్ ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. చెప్పే ఇది ఈ నిజాలు చెప్పేవాళ్ళు చుట్టూ ఉండాలి. లేకపోతే ఐకాన్ బాబు చుట్టూ భజన బ్యాచ్లు ఉంటాయి కొన్ని. ఎస్పెషల్లీ ఐకాన్ బాబు మరీ పెయిడ్ బ్యాచ్ని పెట్టుకున్నాడు. పెయిడ్ బ్యాచ్ ఊరుకుంటారా? డబ్బులు ఇస్తే ఏమంటారు, ఎక్కడైనా భజన చేస్తూనే ఉంటారు. సో పెయిడ్ ఆర్మీని పెట్టుకొని ఆ పెయిడ్ బ్యాచ్ అంతా పెట్టుకునేసి ఐకాన్ బాబు అంటే తన స్థాయికి మించి చాలా పెద్ద చాలా బీభత్సంగా ఊహించుకుంటున్నాడు. పుష్ప ఎంత లేదన్నా కూడా అఫ్ కోర్స్ కలెక్షన్స్ పరంగా పెద్దగా లేకపోయినా కూడా చాలా మంచి సినిమా, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. కానీ పుష్ప టూ విషయానికి వస్తే అంత పెద్ద రిజల్ట్ వస్తుందని అయితే నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఎన్నో గొడవలు, ఎన్నో రకాలుగా డిస్టర్బెన్స్ అయిపోయి పూర్తి కాన్సన్ట్రేషన్ లేకుండా, కాన్సన్ట్రేషన్ అంతా జానీ మాస్టర్ ఇష్యూ మీద పెట్టి, సో ఆ అమ్మాయిని బాగా దువ్వి, సో తనని పూర్తి కంట్రోల్లో పెట్టేసి జానీ మాస్టర్ ఆ అమ్మాయితో కేసు పెట్టించేసి జానీ మాస్టర్ని ఇరికించి టార్గెట్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి తను అహోరాత్రులు కష్టపడుతూ పుష్ప టూను సంకనాగిపించి పక్కన పెట్టి ఇన్ని జరుగుతుంటే పుష్ప టూ రిజల్ట్ మంచిగా వస్తుందని ఎలా అనుకుంటాం? ఇది కాసేపు పక్కకు పెడితే ఇలా ఐకాన్ బాబు చేయడం వల్ల, ఇలా అంటే కాన్సన్ట్రేషన్ లేకుండా ఎలా పడితే అలా ఉండడం వల్ల పెద్ద దెబ్బ ఎవరికి? ఒకటి సుకుమార్ కెరియర్కి దెబ్బ పడుతుంది. సో ఆఫ్ కోర్స్ హిట్ ఫ్లాప్లు కామనే, కానీ కాకపోతే ఒక మంచి జర్క్ అయితే పడుతుంది ఖచ్చితంగా తేడా కొడితే. ఇంకో దెబ్బ ఎవరికి? అతిపెద్ద దెబ్బ ప్రొడ్యూసర్కి. మీరందరూ బాగానే ఉన్నారు, డైరెక్టర్ ఇంకో సినిమా వస్తుంది, సో ఐకాన్ బాబు ఇంకో సినిమా చేసుకుంటాడు. సంకనాగిపోయేది ఎవరు? ప్రొడ్యూసర్. ఎందుకంటే పెద్ద సినిమాలకి ఫైనాన్స్ తెచ్చి చేస్తూ ఉంటారు, కోట్ల కోట్లు ఫైనాన్స్ తెచ్చి చేస్తుంటారు. ఫైనాన్స్లో మీకు ఇంకా ఇంట్రెస్ట్లు పడవా? భయంకరమైన ఇంట్రెస్ట్లు పడుతుంటాయి లేట్ అయ్యే కొద్దీ. ఆ భారం అంతా ఎవరు మోస్తారు? ఐకాన్ బాబు మోస్తారా? సుకుమార్ మోస్తారా?
మొయ్యాల్సింది ప్రొడ్యూసర్. ఆ నొప్పి ప్రొడ్యూసర్కి ఉంటుంది. గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది నొప్పి. అర్థమైంటుంది అనుకుంటా మీకు. సో ఐకాన్ బాబు ఇవన్నీ గమనించి సినిమా మీద కాన్సన్ట్రేట్ చేస్తే, సినిమాని సినిమాగా మీరు కరెక్ట్గా ప్లాన్ చేస్తే అవుట్పుట్లు బాగుంటాయి. లేదు ఇలా అడ్డమైన వ్యవహారాల్లో వేలు పెట్టి టార్గెట్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఏమైనా సరే డి డిగ్రేడ్ చేయాలి, ఎక్కడో పెట్టుకున్న ఇగో ప్రాబ్లంని మడిచి జేబులో పెట్టుకోకుండా ఎదురుగా పెట్టుకొని అద్దంలో అద్దం ముందు చూసుకుంటూ పవన్ కళ్యాణ్ని డిగ్రేడ్ చేయాలనుకుంటే అది ఏ పని కాదు. సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? నీ మొహం మీదనే పడుతుంది. ఇప్పుడు జరగబోతున్నది కూడా అదే. సో ఐకాన్ బాబు ఇప్పటికైనా గమనించి తగు జాగ్రత్తలు తీసుకుని కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే కెరియర్ బాగుంటుంది. లేదు కాదు కూడదు మొండిగా ఇగోకెళ్ళిపోయి నాకు పవన్ కళ్యాణ్ గారిని డిగ్రేడ్ చేయడమే టార్గెట్ అనుకుంటే మాత్రం జీవితం అధోగతి అవుతుంది. నువ్వు ఎంత పెద్దవాడివైనా కావచ్చు, ఫైనాన్షియల్గా ఎంత స్ట్రాంగ్ అయినా ఉండొచ్చు, ఒకానొక స్టేజ్లో నీ పెయిడ్ ఆర్మీ ఉండదు, నువ్వు ఉండవు. సో ఐకాన్ బాబు ఇప్పటికైనా నీ తప్పులు గమనించి మంచి దారిలో పడితే పుష్ప ఏంటి, దాని బాబు సినిమాలు కూడా నువ్వు చేయగలవు. నీలో మంచి నటుడు ఉన్నాడు, రాజకీయ నాయకుడు కాదు. రాజకీయానికి పుష్ప పనికిరాడు, నువ్వు పనికిరావు పుష్ప. Care take care and సినిమాల మీద కాన్సన్ట్రేట్ చేయి, పవన్ కళ్యాణ్ గారి మీద కాదు. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.